Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రియమైన వారులారా, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనము బైబిల్లో నుంచి నేర్చుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనం, 12వ వచనం చదువుతున్నాను. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూసి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చి దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఎలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు ఇనిరి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, Yesukreesthu ప్రభువారు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చారు. అంజూరపు చెట్టు దగ్గరికి ఎప్పుడు వచ్చారు అంటే కాలముగాని కాలమున, అంటే అది అంజూరపు పండ్లు కాసే కాలం కాదు. అయితే అంజూరపు పండ్లు కాసే కాలం కానప్పుడు ఆ చెట్టు దగ్గరికి రావటము, ఆ చెట్టును చూసి ఆ చెట్టు మరి పండ్లు లేకపోవటం వల్ల ఆ చెట్టును శపించటము, నీ పండ్లు ఇంకెవరు ఎన్నడూ తినకుందురుగాక అని చెప్పడము ఎంతవరకు సమంజసమంటారు? అది కాలముగాని కాలమున వచ్చామని యేసుప్రభుకు తెలీదా? పోనీ వచ్చారు, ఏదో మర్చిపోయి వచ్చారనుకుందాము, సరేలే ఇప్పుడు ఎందుకులే కాలం కాని కాలంలో వచ్చాములే అని ఆయన ఆలోచించొద్దా? ఆలోచించకుండా యేసు ప్రభువారు ఈ మాటలు పలకటము మానవ యొక్క జ్ఞానానికి, మనుషులకు మరి ఎలా అనిపిస్తుంది అంటే ఇడ్డూరంగా కనిపించట్లేదు, ఇడ్డూరంగా కనిపించినట్లుంటుంది. కానీ దేవుడు చెప్పే ప్రతి విషయానికి, యేసు ప్రభు చెప్పినటువంటి ప్రతి విషయంలో మానవ యొక్క జ్ఞానానికి మించినటువంటి విషయాలు ఉంటాయనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. అందులో ఏదో మహత్తరమైనటువంటి ఒక పాఠం ఉంటుంది. ఆయన మహాజ్ఞాని, ఆయన చెప్పాడంటే ఆ విషయాల్లో ఏదో ఒకటి దాగి ఉంటుంది అని మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అయితే మనము అదే లేఖనాల్లో ఒక మాట చూస్తే,